హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను రొయ్యల పచ్చడి అంటే ప్ర్వాన్స్ పికిల్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తున్నాను. ఈ ప్రాన్స్ అయితే మాత్రం ఫస్ట్ సాల్ట్, ఉప్పు, ఉప్పు, పసుపు, కారం వేసి ఆల్రెడీ వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద పెట్టేశాను. అది అయిపోయినాక ఈ పొడి పొడిగా ఉన్న వాటిని ఆయిల్ వేసుకొని నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. డీప్ ఫ్రై చేయడానికి ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ రొయ్యలు ఆల్రెడీ మనం ఉడికించిన రొయ్యలు ఉంటాయి కదా, ఆ రొయ్యల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్లో వేపేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇంకా వేపుతూ ఉండాలి. అలా రొయ్యల్ని ఒక్కసారి కలపకూడదు, హై ఫ్లేమ్లో ఇంకా ఫస్ట్ పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తెచ్చేసిన తర్వాత రొయ్యల్ని ఒకసారి రివర్స్ అలా కలుపుతూ ఉంటే బ్రౌన్ కలర్లో వస్తాయి, బాగా ఎగిపోతాయి కూడా. అలా బ్రౌన్ కలర్లో ఎగిపోయిన తర్వాత మనం ఒక బాండీలో వేసుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో వేసుకోవచ్చు. నేనైతే ఈ రొయ్యల్ని రొయ్యలు మా ఫ్రెండ్ ఇచ్చారు కూర తేడానికి. సో నేనైతే పచ్చడి చేద్దామని ట్రై చేసిన. దానికోసం మనకి ఈ రొయ్యలు పక్కన వేగుతుంటే అల్లం వెల్లుల్లి పక్కన పెట్టేసుకున్నా మిక్సీ జార్లో. పేస్ట్ చేసుకోవాలి కదా మసాలా తయారు చేసుకోవడానికి. ఇంకా అల్లం వెల్లుల్లి ఆ రెండు కూడా పొట్టు అయితే నేను తీయలేదు వెల్లుల్లికి, మిక్సీ చేసుకున్నా, దాన్ని పేస్ట్లా చేసుకున్నాను. అల్లం వెల్లుల్లికి వేరే వేసి ఇంకా పేస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఆ రొయ్యలు పక్కన వేగుతున్నాయి. నేనైతే ఈ మిక్సీ జార్లో పేస్ట్ని రెడీ చేసుకున్నాను. ఇదైతే మంచిగా వచ్చేసింది కదా. ఇంకా రొయ్యలు బ్రౌన్ కలర్ అయిపోయి చూడండి, ఇదిగో రెడ్డిష్లో బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలి, కొంచెం చల్లారాలి కదా. సో ఇవి అన్నీ పక్కకు తీసుకున్నా. యాక్చువల్గా ఈ గరిటె కాకుండా వేరేది వాడచ్చు, నా దగ్గర అప్పుడు దొరకలేదు, ఇంకా దాంతోనే వాడేస్తున్నాను. ఇవన్నీ ఈ ఆయిల్ అన్నీ పక్కన పెట్టేసుకుంటాం. మా ఎదురింటి అబ్బాయి ఇచ్చాడు కూర వండుకోవడానికి ఇచ్చాడు, వాళ్ళకి రొయ్యల చెరువు ఉంది. నేనేమో పికిల్ తయారు చేద్దాం ఎట్లా వస్తుందో చూద్దామని చెప్పి ట్రై చేసిన, బాగా వచ్చింది. ఇవ్వండి, ఈ బాగా వచ్చింది పికిల్ కూడా. కొంచెం సాల్ట్ ఎక్కువైంది కానీ బాగా వచ్చింది. ఒక రెండు కొంచెమే రొయ్యలే కదా, ఇది ఒకసారి ట్రై చేద్దాం, బాగా వస్తే నెక్స్ట్ టైం నుంచి ట్రై చేయొచ్చు అని చెప్పి చేసిన, మంచిగా వచ్చింది తినడానికి. వేడి వేడి అన్నంలో చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇంత పెద్ద రొయ్యలు చూసారా ఎంత చిన్నగా అయిపోయాయో, బ్రౌన్ కలర్లో అయిపోయాయి. ఇంకా నేను పక్కన వేరే వాయి వేస్తుంటే నేను లెమన్స్ కూడా వెంట వెంటనే ఇంకా కట్ చేసుకొని లెమన్ వాటర్ తీసుకున్నాను. అది లాస్ట్లో అంతా చల్లారిపోయినాక ఈ లెమన్ వాటర్ అయితే వెయ్యాలి. ఇంకా రొయ్యలు తయారు చేయడానికి ఇంకేముంటుంది, ఆ రొయ్యలు వేపిన ఆయిల్లోనే మనం ఈ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ని మనం వేపేస్తాం. అందులోనే బాగా వేపేయాలి. ఎందుకంటే బుడగ బుడగల్లాగా ఆయిల్ వస్తుంది, అది నువ్వుల నూనె వేసా. యాక్చువల్గా పికిల్స్కి నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది, మనకి హెల్త్కి మంచిది కూడా. పచ్చళ్ళకైతే నువ్వుల నూనె చాలామంది వాడతారు, అది చాలా మంచిది. అందుకోసమే ఇంకా నేనైతే అది వాడా. మాకు ఊర్లో నువ్వులు పండుతాయి, దాంతో నువ్వుల నూనె ఇంటికి ఇక్కడ తెచ్చుకుంటాము. దాంతోనే కర్రీస్ ఇంకా ఇలాంటివన్నీ వాడతాము. ఓన్లీ డీప్ ఫ్రై ఐటమ్సే బయట ప్యాకెట్లు తీసుకుంటాము.
అయితే దానికి ఇంకా ధనియాల పొడి, కారము, పసుపు అన్నీ వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసేసాను. ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇది వేసేసాను. ఈజీగా అయిపోద్ది కదా. ఇంకా అందులోనే మంచిగా బాగా వేగిపోయిన తర్వాత రొయ్యల్ని వేసేసాం, ప్రాన్స్ అవి వేసేసి బాగా కలిపేసుకోవాలి.
నువ్వు తిను తిను కంప్లీట్
బాగా ఆ పేస్టును ఇంకా ఇది బాగా కలిసిపోయినట్టు కలవాలి.
తినేసిన తర్వాత మిగతా.
యాక్చువల్గా డ్రైగా వేగిపోయాయి కదా అవి, అవి కొంచెం నానుతాయి అందులో. ఆ రొయ్యలు నానాక తర్వాత ఉబ్బుతాయి ఆ పికిల్లో కూడా, బాగుంటాయి కూడా. అలా పికిల్ అయితే రెడీ అయిపోద్ది. ఇగోండి అలా కలిపేసాను కదా. ఇవి చల్లారి సాల్ట్ వేసుకుంటాము. చల్లారిపోయిన తర్వాత సాల్ట్ అయినా వేసుకోవచ్చు, ముందుగా అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని లాస్ట్లో లెమన్ కలుపుకోవాలి. బాగా కూల్ అయిపోయిన తర్వాత లెమన్ కలుపుకోవాలి. వేడి వేడి అన్నం, ఇదైతే గోంగూర పికిల్, వేడి వేడి అన్నంలో అయితే ఈ రొయ్యల పికిల్ వేసుకొని తింటే ఉంటుంది మజా, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా అయిపోద్ది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది, తినడానికైతే చాలా బాగుందండి ఈ పికెలు. నేను ఇంకా ఏంటి జార్లో, ఎయిర్ జార్లో అయితే నేను ఫిల్ చేయలేదు, చల్లారినాక చేద్దామని ఒకసారి ట్రై.
కోడి కుయ్యకముందే లేస్తారు. కిలోమీటర్ కిలోమీటర్ లైన్లో నుంచుంటారు.
అగో ఇంకా బాండీలోనే ఉంది, అది వేడివేడి అన్నంలో కలుపుకొని తిందాము, మనం చేసాం కదా, సో తింటే ఎట్లా ఉంటుందని మనకి కూడా అనిపిస్తుంది కదా, సో ఫస్ట్ మనమే ట్రై చేసేయాలని చెప్పి నేనైతే ఇంకా ఆ పికిల్ని అన్నంలో కలుపుకొని తినేద్దామని ట్రై చేసి తిన్నా.
మహేష్, నీ పేపర్ మీద ఏంటుంది చదువురా. నేనా చదువురా. ఏంటుంది జనాలకు చూపించే.
తర్వాత చల్లారిపోయినాక నేను నిమ్మకాయ పిండి రసం వేసుకొని సాల్ట్ సరిపోయిందా అన్నీ సరిపోయా చెక్ చేసుకొని ఇంకా ఆ బాండీలో వేసుకున్నా. ఈ అయితే జార్లో వేసుకొని ఫిల్ చేసుకొని కప్పు అయితే క్లోజ్ చేసిన. ఈ బాండీలు అయితే యాక్చువల్గా మా గృహప్రవేశంకి మేము రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చాము. రెండు రెండు చాలా బాగున్నాయి. ఇవైతే ఎయిర్ కూడా లోపలికి వెళ్దు, చాలా బాగా సెట్ అయ్యి. ఇవైతే అన్ని పికిల్స్ కూడా ఇందులోనే పెడతాము. Thank you for watching.